హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? చింత చిగురు పప్పు చేస్తున్నానండి. చూడండి, పప్పు, మిరపకాయలు, పసుపు వేసి వాటర్ వేసి పెట్టుకోవాలి. ఈ ఎండాకాలం మాత్రమే దొరికే చింత చిగురు అండి, ఎప్పుడు దొరకదు ఇది, ఎండాకాలంలో మాత్రమే దొరుకుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ మటన్ కూడా పక్కన పెట్టి దీంతోనే తింటారండి, చింత చిగురు పప్పుతోటి అంత చాలా బాగుంటుంది. చూడండి, కాడలు మనం చెట్టుకు చించినప్పుడు అలాంటి కొమ్మలతో చిగురు వస్తుంది కదండి, ఆ కొమ్మలు కొనాకు గట్టిగా ఉంటాయి కదా, అవన్నీ కాడలు చించేసుకోవాలి. అలాంటివన్నీ నేను చూపిస్తున్నాను చూడు, ఇలాగ అన్నీ చించుకోవాలండి. ఆకులు ఆకులు క్లీన్ చేసుకొని పప్పులో వేసుకోవాలండి. ఇందులో వాటర్ వేసి మంచిగా కడిగి ఆ పప్పులోకి వేసుకోవాలండి. ఇందాక పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్నాం కదండి, పప్పు అందులో వేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. ఎండుకారంతో కూడా చేసుకోవచ్చండి. 4-5 విజిల్లు పెట్టుకోవాలి అనేసి మూత పెట్టేసి చూడండి రుబ్బాను. ఎమ్మి ఎమ్మిగా ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా ఎండాకాలం సీజన్లోనే దొరికే చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. పోసి పెట్టుకుందామండి. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి ఆయిల్లో. కొంచెం వేగాక ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి వేసుకోవాలండి. కచ్చా పచ్చాగా నలగొట్టుకున్న ఉల్లిపాయలు, లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలండి.
చాలా టేస్టీగా ఉంటుంది. ఏ సీజన్లో వచ్చే ఆకుకూరలైనా పండ్లైనా కూరగాయలైనా ఆ సీజన్లో 2-3 సార్లు అయినా తినాలండి కనీసం. ఊర్లో ఉంటే మరి చింత చెట్లు ఎక్కి మరీ తెంపుకొచ్చుకునే వాళ్ళం మేము. ఇప్పుడు కుదరదు కదా, మొన్న ఎక్కడో మా ఆయన కొనుక్కొచ్చాడు, అందుకే చేస్తున్నాను నేను ఇప్పుడు పప్పు. చూడండి పూస అయిపోయింది. కొంచెం వేడి పెట్టుకోవాలి దాన్ని కలిపేసుకొని. చూడండి చింత చిగురు పప్పు ఎలా ఉందో. Thanks for watching.